నీవు దేవునితో మాట్లాడుట కొరకు మోకరించి ప్రార్థన చేసిన వేళ దేవునితో, నా ఆశ్రయదుర్గమా, నా ఆనంద మార్గమా, నన్ను శోధనలో చిక్కకుండా నన్ను కాపాడువాడవు నీవే అని యేసయ్యకు ప్రార్థన చేసిన వేళ నీ ఎదురుగా ఒక వెలుగు స్వరము వినపడుతుంది. అలానే నీ వెనుక చీకటిలో ఒక స్వరము వినపడుతుంది. కానీ ఆ చీకటి శోధకుడు, ఈ వెలుగు ప్రభువు అని భ్రమపడుచున్నావేమో. ఇప్పుడు దుష్టుడు వెలుగు నుండే మనలను ఆకర్షిస్తున్నాడు. వాడు చెప్పే మాటలకు పాపములోనికి దేవుడే మనను ప్రేరేపిస్తున్నట్టు వాడు నడిపిస్తున్నాడు. తర్వాత వాడు చేసే గొప్ప పాపమును వలన ఆ పాపములో మనము చిక్కుకొని దేవునికి విరోధులుగా మారేటట్టు ఆ వెలుగు ద్వారానే దుష్టుడు చేస్తున్నాడు. అందుకని దేవుని బిడ్డలుగా ఉన్న మనము ఆ సాతానును జయించుటకు, వాడు ఆలోచన ప్రేరేపణ తొలగించుటకు గమనించుకొని ప్రభువును ఆశ్రయించి, ప్రభువును అనుదినము మోకరించి ప్రార్థించి, నిజస్వరము నీ మాటల ధ్వని మాకు వినపడాలి అని దేవునిలో ఎదుగుటకు మనము ప్రార్థించాలి. నిజమైన ప్రార్థన, మనసు పూర్తి అయిన ప్రార్థన ప్రభువు ఆలకిస్తాడు. ప్రభు స్వరము వినపడుతుంది. అది నిజమైన శక్తిగల ప్రార్థన.